ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ స్వగృహంలో వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించారు.
ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ ప్రాంతంలోని మల్లికార్జున నగర్ ముద్దం లక్ష్మీ నిలయంలో సాయంకాల వేళ శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం కుటుంబ సభ్యుల మరియు అయ్యప్ప స్వాముల నామస్మరణలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర, అయ్యప్ప స్వాముల అలంకరణతో విద్యుత్ దీపాల వెలుగులతో భక్తి పారవశ్యం వెల్లివిరిసేలా ఈ పూజా కార్యక్రమాన్ని ఆర్ శివకార్తిక్ శాస్త్రి గురుస్వామి హరిహర వారాహి క్షేత్రం నాగారం వాస్తవ్యుల మంత్రోచ్చరణల మధ్య దీపారాధనలతో అత్యంత వైభవంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముద్దం నరసింహ యాదవ్ కుటుంబ సభ్యులు, బంధువులు, ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంత అయ్యప్ప మాలాధారణ స్వాములు ప్రజల సమక్షంలో స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో, దీపారాధనలతో, రకరకాల పుష్పాలతో, పంచామృతాలతో అభిషేకించి స్వామివారి ఉత్సవమూర్తిని ఆభరణాలను ఊరేగింపుగా కేరళ మంగళ వాయిద్యాలతో, స్వాముల నృత్యాలతో సన్నిధానంలోకి తీసుకువచ్చారు. స్వాముల ప్రసాద వితరణ కార్యక్రమంతో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ముగించారు. సాక్షాత్తు శబరిమల అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాన్ని తలపించేలా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు, ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంత నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీవయ్యా శుభములనొసగే గణపయ్యా, సర్వగుణ సంపద నీవయ్యా, శుభములను సగే గణపయ్యా. సకల దైవాల ఆరాధ్యం, సకల దైవాల ఆరాధ్యం, సకల దైవాల ఆరాధ్యం, సకల దైవాల ఆరాధ్యం. సర్వ విద్యలు నీకే సాధ్యం దేవా, గౌరీ కుమార గణనాథ దేవా, దేవా గౌరీ కుమార గణనాథ దేవా, జగదీశ సర్వేశ సాగి రామయ్య, జగదీశ సర్వేశ సాగి రామయ్య దేవా, గౌరీ కుమార గణనాథ దేవా, దేవా గౌరీ కుమార గణనాథ దేవా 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 దేవా. ఓం శ్రీ కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప. స్వామి భక్తులు కానివ్వండి, మాతలు కానివ్వండి, ఎవరైనా శరణాలు చెప్పాలి స్వామి, అందరూ కూడా. స్వామి దయచేసి బాక్సులకు ఎదురుగుండా నిలబడద్దు, ఎవరు కూడా సౌండ్ వెళ్ళదు. బాక్సులకు ఎదురుగుండా ఎవరు నిలబడద్దు స్వామి. స్వామి పెద్దలందరూ కూర్చోవాలి, దయచేసి బాక్సులకు ఎదురుగుండా ఎవరు నిలబడద్దు స్వామి. మరొకసారి విచ్చేసిన యాదవ మహాశయులందరికీ తదితర భక్తులందరికీ కూడా స్వాగతం. ముద్దం నరసింహ యాదవ్ గారు మరి one one nine division corporator T R S నాయకులు, మరి పిలిస్తే పలికే వ్యక్తి స్వామి చరణం. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీకంతర విభూషిత వామపాదం నారాయణ ప్రియ మనన్య మదాపకారం వారాణసీ పుణ్యం భజ విశ్వనాథ. విచ్చేస్తున్న యాదవ మహాశయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఇంట్లో అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమం one one nine division corporator T R S నాయకులు స్వామి శరణం, స్వామి శరణం. మరి పెద్ద ఈశ్వరన్న గారు ఒక క్యాసెట్ లో ఓల్డ్ is gold పూర్వం ఆలపించినటువంటి దేవా గౌరీ కుమార అనే ఒక చక్కనైన ఆ విఘ్నేశ్వరుని భజన గీతం మా చందు గురుస్వామి వారికి అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి. స్వామి శరణం, చందు గురుస్వామి స్వామి శరణం. వాడు మంచిగా దొరక దిగుమలచినది తోడుగా, మంచిగా దొరక తిరుమల చినంబి తోడుగా, నిత్య నిత్య మాటలాడనోచిన వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలందు వరములు నేడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా స్వామి శరణం, స్వామి శరణం. చందు స్వామి ఇట్లా నిలబడితే మాకు కాదు, దయచేసి కూర్చోవాలి. బాక్స్ వెళ్ళండి స్వామి, స్వామి వెళ్ళండి. దయచేసి ఎల్ఈడి టీవీ కూడా పెట్టారు స్వామి అక్కడ వెనకాల, చూడొచ్చు మీరు, కానీ కూర్చోండి, జాగా మంచిగా ఉన్నది, ఎవరు నిలబడద్దు స్వామి. ఆర్కెస్ట్రా కాదు ఇది, అయ్యప్ప స్వామి భజన. స్వామి శరణం, స్వామి శరణం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గణపతి భగవానే శరణమయ్యప్ప. సుబ్రహ్మణ్య స్వామి శరణమయ్యప్ప. భజన సంకీర్తన ప్రియనే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పక్కన పార్వతి సక్కన నూరాల శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు. పక్కన పార్వతి సక్కంగా నూరాల శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు. కుక్కల పక్కన పార్వతి శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు. మొక్కంగా తీరాల శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు. మనుని వెనక మినుని వెనక నన్ను సక్కంగా నూరాల శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు. సక్కంగా తీరాల శివుడు, నేను మొక్కంగా తీరాల శివుడు.
మూడు గంటల వాడ శివుడు, అన్ని నీవేనంట శివుడు, లోకమంతా నీవేనంట శివుడా. అన్ని నీవేనంట శివుడు, లోకమంతా నీవేనంట శివుడా.
మహాసేనాగదేమహే.
తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
ఓం సహస్రతేరుజా పురుషః సభూమిం విశ్వదారుత్వా పురుషే వేదగుం సర్వం
సహస్రాక్ష సహస్రపాదో అట్టనిష్టదశాంగులం యద్భూతం యశ్చ భవ్యం తదంతేనాతిరోహతి.
ప్రజామృతత్వశేషానః. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరః శుద్ధాచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరః నారీకేళం నారీకేళం సమర్పయామి. కొబ్బరికాయ పళ్ళు ముందు పెట్టండి. ఓం భూర్భువస్వః దస్తవద్రవరేణం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో న ప్రచోదయాత్.
ఓం ప్రాణాయ స్వాహా.
ఓం అపానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహా.
ఓం సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
मध्ये मध्ये పానీయం సమర్పయామి. హస్తో పాదక్షాళన సమర్పయామి. హస్తో పాదక్షాళనంతరః శుద్ధాచమనీయం సమర్పయామి.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరాదరభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నమోऽస్తు సర్వేభ్యో ఏ కే చ పృథివీ మనో.
ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమో నమః.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. కర్పూరవరుణం కరుణావతారం సంసారపారం భుజగేంద్రహారం
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
ఆనందమంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కారం కరోమి. బలో సుబ్రహ్మణ్యేశ్వర భగవానకి వేల్ వేల్ మురుగనే.
జై హర ఓం హర.
స్వామి కొన్ని పూలు తీసుకొని స్వామివారి కాళ్ళ దగ్గర వేయండి. కొన్ని పూలు తీసుకొని స్వామివారి కాళ్ళ దగ్గర వేయండి. తత్పురుషాయ విద్మహే మహాసేన సర్వప్రియాయ నమః సర్వాత్మకాయ నమః
ఓం సృష్టికర్త్రే నమః. దేవాయ నమః.
అనేక
నమః శివాయ నమః
ఓం శుద్ధాయ నమః బుద్ధిప్రియాయ నమః.
శాంతాయ నమః బ్రహ్మచారిణే నమః
ఓం గజాననాయ నమః ద్వైమాత్రేయాయ నమః.
మునిసత్యాయ నమః భక్త విఘ్న వినాశకాయ నమః
ఓం ఏకదంతాయ నమః చతుర్బాహవే నమః.
శక్తి సంయోధాయ నమః లంబోదరాయ నమః
ఓం శూర్పకర్ణాయ నమః హరయే నమః.
బ్రహ్మ విద్యాయ నమః కాలాయ నమః
ఓం గ్రహపతయే నమః కామిన్యే నమః.
సోమసూరాగిలోచనాయ నమః పాశాంకుశధరాయ నమః
ఓం చండాయ నమః గుణాతీతాయ నమః.
నిరంజనాయ నమః కల్మషనాయ నమః
ఓం స్వయం సిద్ధాయ నమః సిద్ధార్థపాదాంభుజాయ నమః.
బీజాపూర ఫలస్తకాయ నమః వరదాయ నమః
ఓం శాశ్వతాయ నమః కృతిన్నే నమః.
నిజప్రియాయ నమః వీరమయాయ నమః విశిఖరదే నమః దీపాయ నమః
ఓం గతిన్నే నమః చక్రిణే నమః. ఓం అజాయ నమః కల్పకరాయ నమః.
శ్రీమదే నమః దివర్షితాయ నమః
ఓం కులాద్రిభాత్రే నమః జడిలాయ నమః.
ఓం పాపహారిణే నమః సమహితాయ నమః
ఓం చంద్రచూడమణయే నమః కాంతాయ నమః.
భక్తవాదిదాయకాయ నమః శాంతాయ నమః
ఓం సౌమ్యాయ నమః భక్తవాదిదాయకాయ నమః.
కైవల్య సుఖదాయ నమః సచిదానంద విగ్రహాయ నమః
ఓం జ్ఞానిన్నే నమః దయాయుధాయ నమః.
శాంతాయ నమః బ్రహ్మదేశవర్జితాయ
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః.
నమః ప్రకృతే భద్రాయై నియతా ప్రణతః స్మదా.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు క్రాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
జయంతే మంగళా కాళీ భద్రకాళి కపాలిని దుర్గా
దుర్గా క్షమా శుభా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో. ఆనందమంగళ కర్పూర నీరాజన దీపం దర్శయామి స్వామియే.
శరణమయ్యప్ప. అయ్యప్ప.
ఆసనం సమర్పయామి.
సమర్పయామి.
పూలే నమస్కారం చేసుకోండి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్యం అర్యం సమర్పయామి.
ముఖామిజయ శుద్ధోదకేన స్నానం.
ఆపోయిష్టామయో భువస్థాన ఊర్జే దదాతన మహేరణాయ దీక్షతే యోః శివతమోరదస్తస్య భార్య దేహనః ఉషధీరివ మాతరః తస్మా అరంఘమామహో శక్షయాయ జన్వద ఆపో జనయతా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అక్షంతలు వేసి విడుపులు తీసుకుని అర్చన చేయండి నలుగురు కూడా. ఓం ధ్యానం. అందరూ కూడా చేతులు అక్షం తీసుకొని నమస్కారం చేసుకోండి. ఆ అక్షంతలు గౌరి మీద వేసి పసుపు కుంకుమ వేసి పూలతో అలంకారం చేసుకోండి. ధ్యానం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
భూతసమస్తదేవనితాం లోకైకదేవాంగురాం
శ్రీమన్మంద కటాక్షలబ్ధ విరవ బ్రహ్మేంద్ర గంగాధర
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జగలక్ష్మీర్ సరస్వతే
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థ సాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దేవే మహాదేవే శివాగే సతతం నమః.
నమః ప్రకృతే భద్రాయై నియతా వృణదాస్పదాం.
జగంతే మంగళాకాళీ భద్రకాళి కపాలిని.
దుర్గా క్షమా శివా దాత్రి స్వాహా స్వధా నమోస్తుతే.
ఓం శ్రీమాత్రే నమః. ఓం ప్రకృతే వికృతే నమః.
ఓం విద్యాయై నమః సర్వభూతహితప్రదా
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఈశ్వరీం సర్వభూతానాం సుబ్రహ్మణ్యేశ్వర మహాస్వామినే నమః. దివ్య పరిమళశ్రీగంధాన్ని ధారయామి. హరిద్రాభేద సంయుక్త సర్వాభరణభూషిత సర్వాలంకారముఖ్యా హి దేవ త్వం ప్రతిపుష్యతాం. కుంకుమంగాంజనం దివ్యం కామిన్యః కామసంభవః కుంకుమేన శ్రీలలితమదశ్చామి ప్రయశ్చ మే కాయనే పరాయణే దుర్వారోహ దృష్ణేః రాష్ట్రపుండరీకాణి సముద్రస్య గుహాయ మే సుబ్రహ్మణ్యేశ్వర మహాస్వామినే నమః. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రా కుంకుమచూర్ణాన్ని సమర్పయామి. కమలాక్షరాన్ని ధారయామి. పుష్పైః పూజయామి. భక్తహృదయాయ నమః. గులాబీ పువ్వు తీసుకుని గురుగారు గులాబీ పువ్వు ఇక్కడ
సరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదహాన శృణ్వన్నోతిభిస్సీదసాదనో. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాచ పరిభాషణే వదే ధీనామావిత్రిగమదో. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధం ప్రతిపత్తయే జగదః పితరో వందే పార్వతీ ఈశ్వర తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీ ప్రదే త్రిగుం స్మరామి. భూతనాథ సదానంద సర్వభూతార్యాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాజవదనగంత దేవాస్తా విశ్వరూపా వసవావదంతే సానో మంత్రే సమాజంతుహారాధే సర్వాగస్మానపదష్టునైదో అయం మహార్తస్తు మహార్తోస్తు హృదయాస్తు హంపేరవసా వసత్యా మిత్రం దేవ మిత్రదేయన్నాస్తు అరుణాదారవిజా వర్ధకంతాం శతం జీవేమ శరదస్తు వీరా ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. సమాయ నమః. నమ సదసే నమ సదసస్మదకే నమో సఖేరాంబరోఘోణాం చక్షుషే నమో దివే నమ పృథివ్వే సుప్రసమామే గోపాయ గేత సభ్యాః సభాసదః.
తానింద్రియావధ కురు సర్వమాయుర్వాసుదాం సర్వేభ్యో భక్తబ్రాహ్మణేభ్యో నమః.
సర్వేభ్యో భక్త బ్రాహ్మణేభ్యో నమో నమః.
సర్వేభ్యో
ఆచమ్యం ప్రాణారాగమ్య.
ఆజమ్యాహస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ.
ఓం కేశవాయ స్వాహా.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహా.
ఓం గోవిందాయ నమః.
విష్ణుర్ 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 విష్ణుః. అక్షంతలు తీసుకొని వాసన సువర్ణమాల వేసుకోండి. ఉత్తిష్టంత పాదపజాత సర్వే దేవ భూమివారక.
యదే రామరోదయ బ్రహ్మకర్మ సమారభేద్.
ఓం భో ఓం శువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో
ఓమాపో జ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువస్సురా శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభగం శుభమార్తేన మహావిష్ణురాగ్నేయ.
ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యా నమః.
సతీపురంద
అద్యా వాసరస్తో వాసరే సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథో శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శుభయోగే శుభకరణే యోగం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శ్రీ ఇష్టదేవయే పూర్ణ పుష్కలాంబా సమేత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి దేవతః సన్నిధో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధో శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవత సన్నిధో శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత హరిహర పుత్ర అయ్యప్ప దేవతా సన్నిధో స్వయజమానస్యేన గోత్రోభవస్య గోకర్ణ గోత్రోభవస్య ఉత్తమ్ నరసింహ యాదవ ధర్మపత్ని భాగ్యమ్మ నామధేయస్య మాతా మాతో శ్రీ లక్ష్మమ్మ నామధేయస్య అనితా నామధేయస్య మహేష్ యాదవ్ నామధేయస్య సౌజన్య నామధేయస్య చంద్రశేఖర్ యాదవ్ నామధేయస్య శ్రావణ్ నామధేయస్య అఖిలా నామధేయస్య మల్లికా.
Yadav నామధేయస్య, రావణి నామధేయస్య, సాయిబాబా నామధేయస్య, శ్రేయాన్స్ నామధేయస్య, రిషికా నామధేయస్య, దీక్షితా నామధేయస్య, దీక్షితా నామధేయస్య సహా కుటుంబస్య సమానవస్య మమ అనుకోండి. అస్మాకం సహా కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధార్థం సిద్ధార్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శత్రుబాధ రుణబాధ నివారణార్థం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం మమ సమస్త దోష నివారణార్థం మమ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ రాజకీయ సకల కార్యేణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహేణ అఖండ లక్ష్మి సిద్ధ్యర్థం మమ సంపూర్ణ కార్యేణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థేన అహం పూజాః కరిష్యే.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శత్రుబాధ రుణబాధ నివారణార్థం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మమ సమస్త దోష నివారణార్థం మమ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ రాజకీయ సకలకార్యేణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మమ గృహేణ అఖండలక్ష్మి సిద్ధ్యర్థం మమ సంపూర్ణ కార్యేణ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థేన అహం పూజాః కరిష్యే.
అతః పూజాం కరిష్యే, కలశారాధనాం చ కరిష్యే.
ఓం కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ
ఓం కలశస్సముఖే రుద్రఖండే విష్ణు సమార్చితః
మూలే తత్ర బ్రహ్మా మధ్యే మాతృగణాశ్వతాః
సాగరः సర్వే సప్తద్వీపవసుందర
ఋగ్వేదో యజుర్వేదः సామవేదోహ సర్వణः
గంగే యమునే చైవ గోదావరి సరస్వతి
నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఇది కలశరుద్రాదిదేవతాభ్యాన
అష్టమిలోపచారే సంపూజ్య
తేనోదకేన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
ఆకలశే సుధావతి పవిత్రే ప్రహిష్యతే ఉక్తైరగ్నేన వర్తతే ఆదిత్రేశో భ్రోజనారోహన్న ప్రాజిషైవం కలశే రుద్రాదేవతా వాక్యాద్.
ఓం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఓం కలశేన బ్రహ్మమావాహయామి.
స్థాపయామి పూజ.
వికటోత్పట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుదర్ప గజావ గజనీల గజేంద్ర గణ
సుదర్పగజాభరణం గజనీల గజేంద్ర అధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరవేషం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. జయ వరనాగ విభూషిత నానా గణపతి
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.